కమిటీ కుర్రోళ్ళు చిత్రంపై ప్రశంసల వర్షం కురిపించిన super star Mahesh Babu tweet viral. Mega brother Nagababu కుమార్తె మెగా డాటర్ నిహారిక కొణిదెల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. తాజాగా Niharika Konidela Pink Elephant Pictures LLP, Shri Radha Damodar Studios banners పై వచ్చిన సినిమా కమిటీ కుర్రోళ్ళు. ఈ సినిమా తెలుగు రాష్ట్రాల్లో ఆగస్టు 9న రిలీజ్ అయిన సంగతి అందరికీ తెలిసిందే. ఈ కమిటీ కుర్రోళ్ళు సినిమా డిఫరెంట్ కంటెంట్తో ఇటు ఫ్యామిలీ ఆడియన్స్లో మరోవైపు యూత్లో కూడా మంచి హైప్ను తీసుకొచ్చింది. అంతేకాకుండా బాక్సాఫీస్ వద్ద కూడా వసూళ్ల వర్షం కురిపిస్తుందనే చెప్పాలి. కమిటీ కుర్రోళ్ళు సినిమాని సినీ సెలబ్రిటీలు సైతం ప్రశంసలు ఇచ్చారు. ఈ క్రమంలో తాజాగా సూపర్ స్టార్ మహేష్ బాబు కమిటీ కుర్రోళ్ళు సినిమా యూనిట్ను సోషల్ మీడియా ద్వారా అభినందించారు. కమిటీ కుర్రోళ్ళు సినిమాకు సంబంధించి మంచి విషయాలను విన్నాను. తొలి చిత్రంతో నిర్మాతగా సక్సెస్ సాధించిన నిహారిక కొణిదెలకు అభినందనలు. సినిమా సక్సెస్లో భాగమైన చిత్ర యూనిట్కి అభినందనలు. సినిమాను త్వరలో చూస్తాను అంటూ సోషల్ మీడియాలో రాసుకొచ్చారు మహేష్ బాబు. ఇక ఈ కమిటీ కుర్రోళ్ళు సినిమాలో సీనియర్ నటీనటులతో పాటు 11 మంది హీరోలు, నలుగురు హీరోయిన్లు తెలుగు ఇండస్ట్రీకి పరిచయమయ్యారు. విడుదలైన ప్రతి చోట ఈ సినిమాకు మంచి రెస్పాన్స్ వచ్చింది. కమిటీ కుర్రోళ్ళు చిత్రానికి యదువంశీ దర్శకత్వం వహించారు. ఈ చిత్రంతో దాదాపు 16 మంది నూతన నటీనటులు పరిచయం కాగా, గ్రామీణ నేపథ్యంలో సాగే ఈ కథకు సినీ ప్రేక్షకుల నుండి విశేష స్పందన లభించింది. దీంతో ఈ సినిమాకు మంచి కలెక్షన్స్ కూడా వచ్చాయి. ప్రపంచవ్యాప్తంగా విడుదలైన ఈ చిన్న సినిమా మొదటి రోజున 2.63 క్రోర్స్ గ్రాస్ కలెక్ట్ చేసింది. వారాంతరం ముగియడంతో భారీ కలెక్షన్స్ అందుకోనుంది. మొదటి సినిమాతోనే సక్సెస్ సాధించిన నిహారిక కొణిదెల ఇండస్ట్రీలో యాక్టివ్గా కొనసాగే అవకాశం ఉందని చెబుతున్నారు కుటుంబ సభ్యులు. అయితే నాగబాబు నిర్మాతగా పెద్దగా సంపాదించింది కానీ, పెద్ద పేరు గడించింది కానీ లేదు. దాంతో నాగబాబు నిర్మాతగా విరమించుకున్నారు. అయితే ఆయన కూతురు సక్సెస్ బాటలో ప్రయాణం చేస్తుంది. ఇండస్ట్రీలో యాక్టివ్గా ముందుకెళ్లే అవకాశం ఉందని స్పష్టం చేశారు నాగబాబు.